అయ్యా, ముహూర్తం వేలవుతుంది, పెళ్లి కుమారుని తీసుకురండి.
సింహాద్రి, నీ కాబోయే అల్లుడిని తీసుకురా.
అలా నా కలుడు ఏంటండి?
నువ్వేగా సెలక్షన్ చేసింది.
భలే భలే.
అకౌంట్లో
వీల్లేదు, నేను ఈ పెళ్లి ఒప్పుకోను.
అయ్యో, ఏంటి పిచ్చిదల్లా మాట్లాడుతున్నావు? నేను మాత్రం అనుకున్నానా ఏంటి ఎంత గొప్ప ఇంటికి అల్లుండవుతానని? ఎవడు చేసిన పుణ్యమో.
పుణ్యమా? నాకు ద్రోహం చేయడం మీకు పుణ్యమా?
అయ్యో నా బంగారం, నీకు నేను అసలు ద్రోహం చేస్తానా? నేను ఆస్తి కోసమే నా అక్క కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నాను. నా ప్రేమంతా నీ మీదే.
ఓరి పాపిష్టి వెధవా, నువ్వు ఇంత మోసగాడివా?
మరి మరేమో అక్క.
ఛీ, నన్ను అలా పిలవద్దు. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నది ఆస్తి కాసపడా. నువ్వు బాగుపడవురా, నువ్వు బాగుపడవు.
అంతా నీ వల్లే. అక్కతో మంచి రోజులు తిట్టి తినిపించావు. బయటికెళ్ళు, బయటికెళ్ళు, తగలడు.
నిజం చెప్పావురా, ఈ రోజు మంచి రోజే. తాళి కట్టడానికి ముందే నీ గురించి తెలుసుకున్నందుకు నాకిది మంచి రోజే.
అక్క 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 అక్క, నన్ను క్షమించక్క. ఊళ్ళో ఉన్నప్పుడు ఎప్పుడో తెలియని తనతో దాన్ని పుట్టుకున్నాను. దానికి ఇదే సమయమని నన్ను ఇబ్బంది పెడుతుంటే దాన్ని సమాధానం పరచడం కోసమే ప్రేమిస్తున్నానని అబద్ధం చెప్పాడక్క.
నువ్వు ఎలాగైనా తగలడిపోరా, కానీ నా కూతురికి మాత్రం ద్రోహం చేయనివ్వను.
వెళ్ళనివ్వను, నేను వెళ్ళనివ్వను.
చూడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఈ విషయం మా వారికి తెలిస్తే నిన్ను చంపేస్తారు. నేనేదో కారణం చెప్పి పెళ్ళి ఆపేస్తాను.
వద్దక్క, వద్దు. నా కల నెరవేరే సమయంలో దాన్ని చనిపోయేదక్క. అక్క, నేను బతుకున్నంత వరకు నీ కూతురికి ఏ అన్యాయం చెయ్యను. నీ మీద ఒట్టేసి చెప్తున్నాను.
చైతీరా, మర్యాదగా దారి వదులు.
ఈ పెళ్ళాగిపోతే నేను చచ్చిపోతాను.
చచ్చిపోరా, నువ్వు చచ్చిపో, కానీ నా కూతుర్ని నేను కాపాడుకోవాలి. తప్పుకో, నేను వెళ్ళాలి, నేను వెళ్ళాలి.
తప్పుకోను, నేను తప్పుకోను అక్క, నేను తప్పుకోను, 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 తప్పుకోను.
తప్పుకో, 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 తప్పుకో. ఏమండి? తప్పుకో, తప్పుకో.
చంపేస్తాను వినకపోతే. ఎంత బతిమాలాలే నువ్వు. అక్క,
ముహూర్తం దాటితే మరో మూడు నెలల వరకు వేరే ముహూర్తాలు లేవు.
చూస్తూ నిలబడ్డానండి, వెళ్ళి పెళ్లి కొడుకుని తీసుకురండి.
అలాగే.
వెళ్ళండి.
అటు వెళ్తున్నారేంటి? అయ్యా, పెళ్లి కొడుకు ఎక్కడ ఉన్నాడో కనపట్లేదండి.
కనపడకుండా ఎక్కడ పోతాడ్రా? అసలు నువ్వు సరిగ్గా చూసావా లేదా?
చూశానండి.
నువ్వెక్కడికి వెళ్ళావయ్యా బాబు? అవతల ముహూర్తానికి టైం అవుతుంటే రారా.
అది
కూర్చో కూర్చో.
కూర్చో బాబు, కూర్చో. పంతులు గారు, ముహూర్తం టైం అయిపోతుంది, తొందరగానే ఉండే.
ఆ మంత్రాలు చదవండి. ఇదేమిటయ్యా తిరణాలకి వెళ్తే తప్పిపోయినట్టు ఒక్కొక్కళ్ళు కనిపించకుండా పోతున్నారు. గోవిందయ్యా, నువ్వు వెళ్ళి లక్ష్మీ సింహాద్రి ఎక్కడున్నారో చూసి పిలుచుకురా.
అయ్యా, అలాగే.
కంగారు పడకమ్మా, అమ్మ వచ్చేస్తుంది.
దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాం. ఏ శాస్త్రి, తాళ తీసుకురా, ముహూర్తం టైం అవుతుంది.
అమ్మ ఎక్కడికి వెళ్ళింది నాన్న?
శ్రీమన్మంద కటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధర కుటుంబినీం మాంగళ్యం తంతు నానేనా మమ.
వస్తుందమ్మా. రే అన్నవరం, నువ్వు త్వరగా వెళ్ళి లక్ష్మిని పిలుచురా. ఏ ఆగమయ్యా, కన్నతలు లేకుండా నువ్వు తాళి కట్టి చేస్తావా? తాళి కట్టి పెట్టు, మంత్రాలు చదువు.
అన్నీ అయిపోయాయండి.
అయిపోతే అయిపోయినాయి, మళ్ళీ చదువు.
అమ్మా, అమ్మా, ఏంటమ్మా ఇదంతా? ఎలా జరిగిందమ్మా?
సింహాద్రి, సింహాద్రి, నా తమ్ముడు మంచివాడు కాదు. ఈ పెళ్లి ఎలాగైనా ఆపించు.
అయ్యో,
నా కూతుర్ని కాపాడు. వెళ్ళు, త్వరగా వెళ్ళు.
అలాగేనమ్మా, అలాగే.
బలం బలం
నేను పెళ్ళి ఆపలేకపోయానమ్మా. నేను వెళ్ళేసరికి తాళి కట్టేశాడమ్మా. మన అమ్మాయి మెడలో కట్టిన తాళి నా చేతులతో నేను ఎలా? నువ్వే చెప్పమ్మా. మా అమ్మా అమ్మా,
అమ్మగారిని చంపేశారు. అయ్యగారు, అమ్మగారిని ఎవరో చంపేశారండి. లక్ష్మి, లక్ష్మి, అయ్యయ్యో లక్ష్మి, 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 అరే ఏం జరిగిందో చెప్పరా, ఏం జరిగిందిరా?
అమ్మా,
అరే ఏం జరిగిందో చెప్పరా, చెప్పరా, చెప్పు.
అమ్మగారిని నేనే చంపేశాను.
ఒరేయ్ శివాద్రి, మీ అమ్మగారిని నువ్వు చంపావు. నేను నమ్మనయ్యా. మీ అమ్మగారిని
అన్యాయంగా మా అక్కయ్యని పొట్టలు పెట్టుకున్నావు కదరా.
మా అమ్మ నీకేం అన్యాయం చేసింది? ఎందుకు చంపావు చెప్పు, ఎందుకు చంపావు, ఎందుకు చంపావు?
చెప్పరా, ఏం జరిగింది చెప్పరా, చెప్పు.
పెళ్లి కొడుకు కనిపించలేదన్న సిరాకుతో అమ్మగారు నన్ను నోటుకొచ్చినట్టు తిట్టేసరికి కోపం ఆపుకోలేక గట్టిగా నెట్టాను. దాంతో ఆ స్తంభానికి తగిలి తల పగిలి చచ్చిపోయారు.
కాదు కాదు, నువ్వు చెప్పుండవు. చెప్పరా, నిజం చెప్పు, ఏం జరిగింది?
చెప్పారుగా, నా చేతులతో నేనే చంపేశానని. అమ్మగారిని నా చేతులతో నేనే చంపేశాను, నా చేతులతో నేనే చంపేశాను అయ్యా. క్షమించండి, క్షమించండి
లక్ష్మి,
అయ్యా.
నువ్వు అమ్మగారిని చంపలేదు, నేను నమ్మనయ్యా. అయ్యా శివాద్రి,
నా మీద నీకు ప్రేమాభిమానాలు ఉన్నాయి కదా?
అదేమాటయ్యా,
నేను బాగుండాలని నువ్వు ఆశపడుతున్నావు కదా?
మీరు నూరు కాలాల పాటు చల్లగా ఉండాలయ్యా.
అయితే నా మీద ఒట్టు, జరిగిన నిజం నాకు ఇప్పుడు చెప్పాలి. నేను నాశనం అయిపోతే నీకే.
అయ్యా, నా మీద మీకు ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసయ్యా. కానీ నేను చెప్పబోయే విషయం మీరు ఎవరికి చెప్పనని నా నా మీద ప్రమాణం చేస్తే నేను తప్పకుండా చెప్తాను. సరిగ్గా అప్పుడే అమ్మాయి గారి మెడలో తాళి కట్టడం అయిపోయింది. చూస్తూ చూస్తూ అది ఎలా తెంచగలని చెప్పండి. అదే కనుక జరిగితే నేను తట్టుకోగలనా? అందుకే ఆ నేరం నా మీద వేసుకున్నాను. అల్లుడు గారు ఏదో తొందరలో చేసేస్తుంటారయ్యా. ఆయన తప్పకుండా మారుతారు. మన అమ్మాయి గారిని బాగా చూసుకుంటారనే నమ్మకం నాకుంది అయ్యా. దయచేసి ఈ విషయం ఎవరికి చెప్పకండి. అల్లుడు గారు కూడా అడగండి అయ్యా. పొరపాటు అమ్మాయి గారికి తెలిస్తే అల్లుడు గారితో కాపురం సయ్యరయ్యా. అదే కనుక జరిగితే నేను ప్రాణాలతో ఉండు చచ్చిపోతాను.
రే, నా కూతురు బాగుండాలని ఆలోచించావు కానీ నీ తల్లి బిడ్డల గురించి ఆలోచించావా?
దానికి మీరున్నారు కదయ్యా, మీరే చూసుకుంటారు.
ఏడవకండి చిన్నమ్మ, రండి ఆడుకుందాం. నీతో రాను, ఎప్పుడు నీతో ఆడను. మీ నాన్న మంచోడు కాదు. చచ్చా, అతను మా నాన్నే కాదు, నేను ఆ ఇంటికే వెళ్ళను. రండి చిన్నమ్మ ఆడుకుందాం.
నౌకరు చేసావు ఎందుకు దాని చేపట్టుకు లాగుతున్నావు? నిన్ను
ఆగండి, కొట్టుకోకండి అయ్యా. ఉండు, ఆగండి.
ఎందుకు నా తమ్ముడు కొట్టావు?
ముందు తనే నన్ను కొట్టాడండి.
వీడు ముందు మన ప్రభావతిని కొట్టాడు, అందుకే నేను వాడిని కొట్టాను. కావాలంటే అడుగు.
అవునమ్మా?
అవును, చిన్నయ్యే నన్ను కొట్టాడు.
చూసావా, వీడు అయ్యే చేసిన పనికి వీడిని ఆ రోజే గంటే తెలిసింది.
చెప్పకండి, చెయ్యండి.
పదరా పద.
బాబు,
గౌరీ చెప్పింది కూనికోరు కొడుకు ఇంట్లో ఎందుకని?
ఎవరా కూనికోరు? వీడి బాబు ఏదో తెలియక తప్పు చేస్తే దాన్ని వీడేం చేస్తాడు? ఇదిగో, ఈ రోజు నుంచి వీడికి ఈ ఇంటి బిడ్డ ఇక్కడే ఉంటాడు. రారా.
నాన్న, మీ స్నేహితుడు కొడుకని నెత్తికెక్కించుకోకండి. కావాలంటే అనాథాశ్రమంలో చేర్పించండి.
వీడేమో అనాథ కాదు. మీరేం నాకు సలహా చెప్పక్కర్లేదు. ఎక్కువ మాట్లాడారంటే మర్యాద దక్కదు.
ఏంటి నాన్న మీరనేది? కాదండి, నాతో నాన్నగారు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. ఇప్పుడు వీడి గురించి
చెప్పారుగా ఈ ఇంటి బిడ్డని. ఎవరికి తెలుసు, ఆయనకే పుట్టుండొచ్చు.
ఏంటండి మీరు అలా మాట్లాడారు?
ఏదో పొరపాటు నోరు జారేశాను. నన్ను నన్ను క్షమించండి బాబా.
గోవిందయ్య ముందు యాదవని మెడపెట్టి బయటికి ఏంటండి.
అయ్యా, ఏదో నోరు జారి అన్నానని అన్నారు కదంటయ్యా.
ఏంటయ్యా నోరు జారేది? మనసులో ఉంటేనే బయటకు వస్తుంది. ఇక మీద ఈ దరిద్రుడి మొహం నేను ఈ జన్మలో చూడను.
ఏంటి నాన్న మీరు అలా అంటున్నారు? ఆయన ఇంటికి అల్లుడు.
అందుకే వాడిని ఇంకా చంపలేదు. ముందు వాడిని ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పు.
ఆయన వెళ్ళిపోతే నేనేమైపోవాలి నాన్న?
వాడు నిన్ను సుఖపడివాడు. దర్జాగా నువ్వు ఇక్కడే ఉండు.
ఇంత చిన్న విషయానికి కూడా.
ఏది చిన్న విషయం? వాడేం చూడు, నువ్వు వాడితోనే కలిసి ఉండాలనుకుంటే వాడితోనే వెళ్ళిపో.
వాళ్ళిద్దరూ మీ కళ్ళ ముందు ఉండాలనే కదా ఇల్లరికం సంబంధం చేశారు.
అది వాడు చేసిన తప్పురా. ముందు కుక్కను బయటకు వెళ్ళమని చెప్పు.
ఉన్న ఫలంగా బయటకు వెళ్ళమంటే నేను మీ కూతురు అడుక్కు తినాలి.
గోవిందయ్య లాయర్ని పిలిపించి నా ఆస్తిలో సగం నా కూతురు పేరు రాయమని చెప్పు.
అయ్యా,
అంతకంటే ముందు
అరే ఏంటమ్మా ఇది?
సింహాద్రి, నీది చాలా పెద్ద మనసు అయ్యా. నువ్వు తప్పు చేయలేదని నాకు ఆనాడే తెలుసు. కానీ నీ యజమాని కూతురు చల్లగా ఉండాలని ఆ నిందు నీ నెత్తి మీద వేసుకుని పదిహేనేళ్ళు ఆ నరక యాత్ర ఎట్టా అనుభవించావయ్యా. నువ్వు నా పెట్టవు కదయ్యా, నా పెట్టవు కాదు, చేతులెత్తి మొక్కాల్సిన దేవుడు అయ్యా.
ఏంటమ్మా ఇది పిచ్చిదానిలాగా? ఇందులో నేను చేసిందే ఉంది. నాలాంటోడి భుజం మీద చెయ్యేసి నలుగురిలో ఈడు నా స్నేహితుడని చెప్పిన ఆయన మనసు గొప్పదమ్మా. దాంతో పోలిస్తే నేను చేసింది ఏ పాటిది?
నా కూతురు క్షేమంగా ఉండాలని నా చేత ఒట్టేయించుకున్నావు. కానీ నీ కొడుకే నిన్ను అసహించుకుంటుంటే అది చూసి తట్టుకోలేకపోయాను రా. అందుకే అంతా చెప్పేశాను. నన్ను క్షమించరా సింహాద్రి.
ఏంటయ్యా నాన్న, నువ్వు చాలాసేపు నుంచి ఆకలితో ఉన్నావు. నీ నోటి దగ్గర కూడా నేనే పడేశాను. నువ్వు ముద్ద తిన్నానా?
ఎల్లయ్యా, నీ కొడుకే నిన్ను పిలుస్తున్నాడు. ఎల్లయ్యా, ఎల్లు.
ఇంతకాలం నేనేదో తప్పుగా అర్థం చేసుకుంటున్నాను, నన్ను క్షమించాడా? క్షమించు. లేనన్నా.
అక్క, ఉండవే, నేను లోపలికి రావచ్చా?
ఇవ్వమ్మా.
ఏంటమ్మా అలా అడుగుతున్నావు? రా లోపలికి.
ఏంటి పెట్టెతో వచ్చేసా?
ఇక ఆ ఇంటికి వెళ్ళనక్క.
ఏంటమ్మా నువ్వనేది?
నాన్న చాలా మారిపోయారు.
అలా మాట్లాడకూడదమ్మా, నాన్నగారు చాలా మంచివారు.
అవును, చాలా మంచివారు. తన భార్యని చంపిన కుటుంబాన్ని తెచ్చి మళ్ళీ ఇంట్లో పెట్టుకున్నారు. మన అమ్మని చంపిన కుటుంబంతో నేను కలిసి ఉండలేను. దానికంటే చావడం మేలు.
అంత మాట అనకమ్మా, నీకు నేనున్నానుగా. ఇది మాత్రం నీ ఇల్లు కాదా? ఇక్కడే ఉండు.
ఎన్ని రోజులు ఎన్ని రోజులను అడుగుతున్నా? రేపే మీ నాన్న పోలీసుల్ని తీసుకొచ్చి ఆస్తి కాసుపడి లేపుకొచ్చారని నేను తీసుకెళ్లిపోతాడు. ఎందుకంటే నువ్వు ఆయనకే సొంతం. నువ్వు ఇవాళ మేజర్ అయి ఉండొచ్చమ్మా, కానీ ఇంకోడు మెళ్ళో తాళి కట్టేంత వరకు ఏ ఆడపిల్లైనా కన్నవాళ్ళకే సొంతం.
అందుకని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటావా? తను వదినకి చెల్లెలే కాదు, మనకు అక్క కూతురు కూడా.
నువ్వు చెప్పేది నిజమేరా, కానీ ఏ అధికారంతో ఇంట్లో ఉండమంటున్నావు? తనేమన్నా నువ్వు తాళి కట్టిన పెళ్ళావా? తని ఇంటి కోడలైందనుకో, ఎవ్వడు ఏమీ చేయలేడు. తర్వాత నేను చూసుకుంటాను.
వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేయండి. ప్రభా, బాగా ఆలోచించే చెప్తున్నావా? నాన్నగారిని ఎదిరించి మనం బతకగలమా?
ఏ, నువ్వు బతకటం లేదు, అలాగే నేను ఉండిపోతాను.
అది కాదు.
వద్దనయ్య, వదినకి పెళ్లి ఇష్టం లేనప్పుడు నేను సచ్చినా చేసుకోను.
అయ్యయ్యో, నాకిష్టం లేక కాదు బాబు, మా నాన్నగారు ఒప్పుకుంటారో లేదోనని.
ఒప్పుకోడు. ఎలా ఒప్పుకుంటాడు? అందుకే మీ నాన్నరాని చోటు చూసి పెళ్లి చేసేద్దాం. తర్వాత అందరం కలిసి వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడిపోదాం, ఒప్పుకుంటాడు. చూడు, మీ నాన్నకి నీకంటే నీ చెల్లెల మీద ప్రేమ ఎక్కువ, తప్పకుండా ఒప్పుకుంటాడు. అరే ఆలోచిస్తావేంటి? పెళ్లి కూతురి తీసుకెళ్ళి అలంకారం చేయించు, నేను పెళ్లికి ఏర్పాటు చేయిస్తా. అద్ది రే, పెళ్లి కూతురు వెళ్ళిపోయిందిరా, పెళ్లి కొడుకు ఏం చేస్తున్నావు? సిగ్గు చూడు. ఏంట్రా?
ఆలోచిస్తున్నాను ఆలోచిస్తున్నాను. పెద్దబ్బాయి గారు పెద్ద ఆయన రాని చోటు అంటున్నారు, అది ఎక్కడుందబ్బా?
మనెల్లేరా, ప్రాణం పోయినా ఆయన గుమ్మం తొక్కడు.